హాయ్ అండి, welcome back to my channel start my recipe. ఈరోజు మనము chicken curry చేసుకుందాము. చాలా టేస్టీగా ఉండే కర్రీ. ఈ చికెన్ కర్రీకి ఏమేమి కావాలో చూసేద్దామా. చూడండి, నేనైతే హాఫ్ కిలో చికెన్ తీసుకున్నాను. ఎండుమిరపకాయలు, ఎండు కొబ్బరి, వెల్లుల్లి, అల్లం, గసాలు, చెక్క లవంగం, ధనియాలు, పసుపు, సాల్టు, టమోటో. మసాలాలు అయితే మనం ఫ్రై చేసుకుందాము. కొబ్బరి, చెక్క లవంగము, ఒక ఇలాచి వేసాను నేను అందులో. ఫ్రై కానిద్దాము. నేను ఫస్ట్ కొబ్బరితోనే స్టార్ట్ చేశాను ఫ్రై చేసుకోవడము. చూడండి, ఫ్రై అవుతుంది. ఇప్పుడు మనం అందులో 2 స్పూన్ల ధనియాలు వేసుకున్నాను. నేనైతే ఎక్కడా కానీ చికెన్ మసాలా అవేమి వాడకుండా చేస్తున్నాను, ఇంట్లో చేసుకున్న మసాలాతోనే. ఇప్పుడు నేను ఎండుమిరపకాయలు వేసుకున్నాను. ఎండుమిరపకాయలు, చెక్క లవంగము, ఎండు కొబ్బరి అవన్నీ ఫ్రై కానిస్తే చాలా బాగుంటుంది. ఇప్పుడు గసాలు వేసుకొని ఒక 2-3 నిమిషాలు ఫ్రై చేసుకుందాం అంతేను. గసాలు తొందరగా మాడిపోతాయి అనేసి లాస్ట్లో వేసాను. చూడండి, స్టవ్ ఆపేసాను. చల్లార్చుకున్నాక పౌడర్ చేసుకుందాము. ఇప్పుడు నేనైతే చికెన్కు 2 టీ స్పూన్లంత ఆయిల్ అయితే వేసుకున్నాను. చూడండి, ఆయిల్ హీట్ ఎక్కింది. ఇందులోనే ఒక చిన్న ఉల్లిపాయ కట్ చేసుకొని వేసుకున్నాను. ఉల్లిపాయ అయితే ఫ్రై కానిద్దాం పచ్చివాసన పోయేదాకా. ఇప్పుడు మనం అందులో అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. చిన్న టమాటా ఒకటి తీసుకొని కట్ చేసి వేసుకున్నాను. ఇప్పుడు ఉల్లిపాయ టమోటా ఫ్రై అయ్యేదాకా మూత పెట్టుకొని ఉడికించుకుందాము. చూడండి, ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు మనం చికెన్ అయితే నేను కడిగి పెట్టుకున్నాను. చూడండి, హాఫ్ కేజీ తీసుకున్నాను. ఇప్పుడు మనం అందులో వేసేద్దాము. ఒకసారి అంతా కలిపేసుకుందాము. రెండు కలుపుకున్నాం కదా. ఇప్పుడు మనము బాగా కలిపేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు ఉడకనిస్తే చాలా బాగుంటుంది. మూత పెట్టేసుకొని ఒక 2 నిమిషాలు ఉడకనిద్దాము. చూడండి, చికెన్లో నుంచి నీరు అనేది వచ్చింటుంది. చూడండి, ఒకసారి కలుపుకున్న తర్వాత మనం ఫ్రై చేసుకున్నాం కదా బాగా. ఇప్పుడు మనం అందులో చిటికెడు పసుపు, తగినంత సాల్ట్ వేసుకున్నాం కదా. ఈ సాల్టు పసుపు కలిసేలాగా బాగా ఒకసారి కలుపుకుందాము. ఉప్పు అనేది కలిస్తే అంత బాగా చికెన్కి అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం మూత పెట్టుకొని కొద్దిసేపు ఉడికించుకుందాము. మనం ఇప్పుడు ఈ ఫ్రై చేసుకున్నాం కదా, అన్ని మసాలాలన్నీ చల్లగా అయిపోయినాయి కాబట్టి ఇప్పుడు మనం మిక్సీ పట్టేసుకుందాము. చాలా మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకుంటే చికెన్కి అనేది బాగా పడుతుంది. చూడండి, నేనైతే అందులోనే వెల్లుల్లి అల్లం వేస్తున్నాను. చికెన్ అయితే ఫ్రై అయింది. ఒకసారి కలిపి చూద్దాము. చూడండి, బాగా పొగలు వస్తుంది. నేనైతే మెత్తగా పేస్ట్ లాగా చేసుకున్నాను. ఇప్పుడు ఈ మసాలాలంతా అందులో వేసేసుకుందాము. మనం ఎప్పుడు చికెన్ మసాలా వేసి చేసుకుంటాం కదా, నేనైతే ఇలా అన్నీ ఇంట్లో తయారు చేసుకొని వేస్తున్నాను. చాలా మంచిగా వాసన వస్తుంది, టేస్ట్ బాగుంటుంది. ప్రతి మసాలా వేసేసుకున్నాం కదా, కొద్దిగా అంత నీళ్ళు మిక్సీలోనే వేసుకొని పోసుకుందాం. అందులో ఒకసారి కలిపేసుకుందాము. నీళ్ళు అయితే ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. చూడండి, కొద్దిగా వేస్తేనే నీళ్ళు అయితే సరిపోతున్నాయి. మనం డైలీ అలా చేసుకోకుండా అప్పుడప్పుడు ఇలా చేసుకొని తింటే చాలా బాగుంటుంది. వెరైటీ వెరైటీ ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది. చూడండి, మసాలా అనేది బాగా కనిపిస్తుంది మనకు. మనం నీళ్ళు పోసుకున్నాం కదా, ఇప్పుడు మనం మూత పెట్టేసుకొని ఉడికించుకుందాము కొద్దిసేపు. ఇప్పుడు మనం మూత చూద్దాము. బాగా ఉడికిపోయింది చూడండి, మంచి కలర్ అయితే కనిపిస్తుంది. ఈ పౌడర్ వేసుకోవడం వల్ల చిక్కదనం కానీ బాగా వచ్చింది చికెన్ అయితే. చూడండి, దోశలేకైనా చపాతీలేకి పరోటాలేకి చాలా బాగుంటుంది. రైస్ లేకైనా సరే బాగా మసాలా పట్టింది కాబట్టి చికెన్ చాలా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు మనము కొత్తిమీర పైన వేసుకుందాము. స్టవ్ ఆపేసుకుందాము.
chicken curry అయితే చాలా బాగా వచ్చింది. మనం ఇంట్లో చేసుకున్న మసాలాతోనే chicken curry చాలా టేస్ట్గా ఉంది. అలాగే ఈ chicken curry మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ అయితే పెట్టండి ఎలా వచ్చిందనేసి.